sickle cell వ్యాధిని నిర్మూలించడమే లక్ష్యంగా సమాజం సంఘటితంగా కృషి చేయవలసి ఉందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ అన్నారు. ఈరోజు ములుగు జిల్లా ఆసుపత్రిలో ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవాన్ని పురస్కరించుకొని సికిల్ సెల్ వ్యాధి నివారణ పరీక్షల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదనపు కలెక్టర్ పి శ్రీజ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సికిల్ సెల్ వ్యాధి రాకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. కాగా వ్యాధి నిర్ధారణ జరిగిన వారికి కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని, గ్రామాలలో రోగ నిర్ధారణ శిబిరాలు నిర్వహించాలని సూచించారు. రాబోయే వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని గిరిజన ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు వైద్యులు సిద్ధంగా ఉండాలన్నారు. సికిల్ సెల్ జన్యుపరంగా వస్తుందని, దాన్ని రాకుండా చూసుకోవాలని, నిర్ధారణ పరీక్షలు చేసుకోవాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా జిల్లాలో ఇరవై మూడు వందల మంది యుక్త వయసు మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించగా ఇరవై మందికి సికిల్ సెల్ వ్యాధి నిర్ధారణ అయింది. వారికి కావాల్సిన అవగాహనతో పాటు మందులను వైద్యులు అందించారు.
చాలా భయంకరమైనటువంటి వ్యాధి కాబట్టి ఇప్పటి వరకు మన జిల్లాలో వాజేడు వెంకటాపురం సైడే ఉన్నదని గుర్తించడం జరిగింది ఎక్కువ శాతం. వాళ్ళని ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా కౌన్సిలింగ్ చేయడము, ఒక్కరికుంటే మళ్ళీ ఇంకోరికి రాకుండా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ను కూడా మనం బాగా విస్తృతంగా తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఈ యొక్క రక్తహీనత కూడా ఉంటది, ఒకరికేమో తల్లిదండ్రులకు వస్తే లేదా మళ్ళీ ఒకసారి కొత్తగా కూడా ఎఫెక్ట్ అవ్వడానికి మరి సరైనటువంటి పౌష్టిక ఆహారం కానీ ఇతరత్ర కానీ పేదవాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. గ్రామాలలో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఆశా వర్కర్లు కానీ ఎప్పటికప్పుడు దీని మీద అవగాహన కల్పించాలి. ఎందుకు వస్తుంది, దానికి నివారణ లేదు అనేటువంటి విశ్వాసాన్ని అంటే విషయాన్ని తెలియచేయాలి. అట్లా మనము ఈ యొక్క వ్యాధుల బారి నుంచి ప్రజల్ని కాపాడుకోగలుగుతాము. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క భారత సర్కార్ తీసుకున్నటువంటి sickle cells anaemia అనేటువంటి యొక్క నివారణ కోసము మన జిల్లా స్థాయిలో మన దగ్గర ఉన్నటువంటి ప్రతి బాధిత కుటుంబానికి అండగా ఉంటూ ఇంకొకరికి అది రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని. హాస్పిటల్ అంటే ఒక అమ్మ, హాస్పిటల్ అంటే ఒక దేవాలయం, హాస్పిటల్ అంటే ఒక ఆలన పాలన, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ప్రాణ దానం చేసే కేంద్రం. కాబట్టి ఇది జరగాలంటే మీరందరూ కూడా ఓపికగా ఓపికగా వచ్చేటువంటి వాళ్ళను మరి దరిచే తీసుకొని ట్రీట్మెంట్.